Welcome to D Y news.
Drone షాక్తో కోడిపందెం రాయుళ్లకు చెక్ పెట్టిన జిల్లా పోలీసులు. అన్నమయ్య జిల్లాలో కోడిపందాలు జూదంపై జిల్లా ఎస్పీ ధీరజ్ కొనుబిల్లి ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఆధ్యాత్మిక డ్రోన్ కెమెరాలతో నిఘా నింపిన పోలీసులు గ్రామ సముద్రం ప్రాంతంలో అక్రమంగా జరుగుతున్న కోడిపందాలను గుర్తించారు. డ్రోన్ చూడగానే పందెం రాయుళ్లకు ద్విచక్ర వాహనాలను అక్కడే వదిలేసి పరుగులు తీశారు. డ్రోన్ దృశ్యాలను రికార్డ్ చేసిన పోలీసులు సంఘటనా స్థలం నుంచి వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. డ్రోన్ ఆధారంగా పారిపోయిన వారిని త్వరలోనే గుర్తించి వారిపై చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ ధీరజ్ కొనుబిల్లి ఐపీఎస్ వారు మాట్లాడుతూ జిల్లాలో అసాంఘిక కార్యక్రమాలను ఉపేక్షించేది లేదని జిల్లా ఎస్పీ తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.